మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్గా పోటీ చేయాలనుకునే రేసు గుర్రాలకు రిజర్వేషన్ల మార్పుతో కాంగ్రెస్ ప్రభుత్వం కళ్లెం వేసింది. దీనికి తోడు వార్డుల్లో మైనార్టీలకు ప్రాధాన్యత లభించకపోవడంతో ఆశావాహులు కాంగ్రెస్ ప్రభుత్వంపై గుర్రుమంటున్నారు. ఈ తరుణంలో మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకునేందుకు ఇరు పార్టీల నాయకులు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ రాజకీయాన్ని ఆసక్తికరంగా మారుస్తున్నారు. ఆందోల్ నియోజకవర్గంలో ఉన్న ఏకైక మున్సిపల్పై పట్టు సాధించేందుకు మంత్రి దామోదర పక్కా ప్రణాళికతో అభ్యర్థుల ఎంపికను ఖరారు చేస్తున్నారు. ఎలాగైనా మున్సిపల్ పీఠాన్ని దక్కించుకోవాలని మంత్రి దామోదర సమీకరణలు రచిస్తుంటే, మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ మరోసారి మున్సిపల్పై బీఆర్ఎస్ జెండాను ఎగురవేసేందుకు పావులు కదుపుతున్నారు. ఇరు పార్టీల నాయకుల సర్వేలు, సమీకరణలతో ఆందోల్ జోగిపేట మున్సిపల్ రాజకీయం హాట్ హాట్గా మారుతుంది. సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గంలో ఉన్న ఏకైక మున్సిపల్ ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీపై పట్టు సాధించేందుకు మంత్రి తన పాచికలను రచిస్తున్నారు. ఎలాగైనా ఆందోల్ జోగిపేట మున్సిపల్పై కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని మంత్రి దామోదర పట్టు బిగిస్తున్నారు. ఇందుకోసం ఆయన గెలుపు గుర్రాల అన్వేషణలో పడ్డారు. వార్డుల వారీగా మెజార్టీ ఓటర్లు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ కుల సంఘాల వారు ఎంతున్నారు అనే విషయాలను తన కార్యకర్తల ద్వారా తెలుసుకుంటున్న మంత్రి దామోదర ఆ దిశగా అభ్యర్థులను ఎంపిక చేసే పనిలో పడ్డారు. ముఖ్యంగా అంగబలం, అర్థబలం, సమీకరణలను దృష్టిలో ఉంచుకొని వార్డుల వారీగా గెలుపు గుర్రాలను ఎంపిక చేసే ప్రయత్నంలో ఉన్న మంత్రి వార్డుల వారీగా ఒకరి నుండి ముగ్గురు ఆశావాహులను లిస్టును తయారు చేశారు. వారిపై తన ప్రత్యేక దూతలతో ఒక సర్వేను, ఇతర కార్యకర్తల అభిప్రాయాలతో మరో సర్వేను చేయిస్తున్నారు. ఈ సర్వేలతో తేలిన ఫలితాల ఆధారంగా అభ్యర్థులకు సీట్లను కేటాయించనున్నారని తెలిసింది. ఒకవేళ ఇదే జరిగితే కాంగ్రెస్ పార్టీలో రెబల్స్ బెడద మంత్రికి తలనొప్పిగా మారే అవకాశం ఉందని టాక్ సాగుతుంది. టికెట్ రాని ఆశావాహులు మంత్రి మాటకు కట్టుబడి ఉంటారా లేదా మంత్రి ఆదేశాలను ధిక్కరించి బరిలో నిలుస్తారా అనేది వేచి చూడాల్సిందే. పార్టీలోని ఈ రాజకీయ పరిణామాలకు చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ ముఖ్య నాయకులతో సమావేశంలో పాల్గొన్న దామోదర వార్డుల వారీగా లిస్టులు ఇవ్వాల్సిందిగా నాయకులను ఆదేశించారు. ఆ ముఖ్య నాయకులు సమర్పించిన అభ్యర్థుల లిస్టు మేరకు ఒకటి రెండు రోజుల్లో మరోసారి ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి అభ్యర్థులను ఖరారు చేసే ఆలోచనలో మంత్రి దామోదర ఉన్నారన్నది హస్తం గుర్తు పార్టీ సన్నిహిత వర్గాల సమాచారం. ఆందోల్ నియోజకవర్గంలో ఉన్న ఏకైక మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగురవేసి తన పట్టును నిలుపుకోవాలని మంత్రి దామోదర్ ప్రయత్నాలు చేస్తూ అందుకు అనుగుణంగానే పావులు కదుపుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మంత్రి దామోదర ఆదేశాలతో సంక్షేమ పథకాలు, మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యత, జరుగుతున్న అభివృద్ధిపై తమ తమ అనుకున్న వార్డుల్లో ఆశావాహ అభ్యర్థులు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు.
మరోసారి అందోల్ జోగిపేట మున్సిపల్పై పట్టు సాధించేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుంది. గత ఎన్నికల్లో మున్సిపాలిటీపై గులాబీ జెండా ఎగురవేసి బీఆర్ఎస్ పార్టీ మరోసారి అందుకు అనుగుణంగా కార్యాచరణతో కూడిన ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గత పదిహేను రోజులుగా వార్డుల వారీగా అభ్యర్థుల ఎన్నికపై కసరత్తు చేస్తున్నారు. పార్టీ కార్యకర్తల ద్వారా, తనకు పరిచయం ఉన్న వ్యక్తుల ద్వారా వార్డుల వారీగా అభ్యర్థుల గురించి తెలుసుకుంటున్న మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ ఇప్పటికే రెండుసార్లు గులాబీ ముఖ్య నాయకులతో కలిసి సమావేశమయ్యారు. వార్డుల వారీగా సర్వేలు చేయిస్తూ అభ్యర్థులను ఖరారు చేసే పనిలో నిమగ్నమయ్యారు. సర్వేల అనంతరం అధికార కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ఎదుర్కొనే అభ్యర్థులను గుర్తించి టికెట్లు కేటాయించేందుకు మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ జాగ్రత్త వహిస్తున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు సైతం మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ సూచించిన అభ్యర్థిని గెలిపించేందుకు సిద్ధమయ్యారు. అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకతే తమను గెలిపిస్తుందని ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ పార్టీ సైతం ఇరవై వార్డుల్లోనూ పోటీ చేసేందుకు సిద్ధమయ్యింది. ఈ ఇరవై వార్డుల్లో పోటీ చేసేందుకు కమలం గుర్తుకు సరైన అభ్యర్థులు దొరకకపోవడం గమనార్హం. కానీ పోటీ చేసే వార్డుల్లో సమర్థవంతంగా అధికార కాంగ్రెస్ పార్టీని ఢీ ఎదుర్కొనేందుకు బీజేపీ పార్టీ సిద్ధమైంది. జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, మాజీ ఎంపీ బీబీ పాటిల్ దిశానిర్దేశంతోనే పట్టణ బీజేపీ నాయకులు అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. ఇప్పటికీ ఈ మూడు పార్టీలు సర్వే ఫలితాలను పూర్తి చేయలేదు. అటు ప్రస్తుత మంత్రి, ఇటు మాజీ ఎమ్మెల్యే తమ ప్రత్యర్థి పార్టీ ఎలాంటి అభ్యర్థిని నిర్ణయిస్తారో అని వేచి చూసిన అనంతరం అభ్యర్థుల కేటాయింపు జరగడం ఖాయమని ఆయా పార్టీలో వినిపిస్తున్న సమాచారం. ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ పట్టణంలో మైనార్టీలను రాజకీయంగా అణచివేసే కుట్రలో భాగంగానే మంత్రి దామోదర రిజర్వేషన్లను తెరపైకి తెచ్చి తమకు అన్యాయం చేశారని మైనార్టీలు మండిపడుతున్నారు. అందోల్ జోగిపేట మున్సిపాలిటీలో ఇరవై వార్డులు ఉన్నాయి. ప్రధానంగా ఒకటి, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది వార్డుల్లో మైనార్టీ కుటుంబాల ఓటర్ల శాతం అధికంగా ఉంటుంది. ఈ వార్డులను ఎస్సీ రిజర్వ్డ్తో పాటు ఎస్టీ వార్డుగా ప్రకటించడంతో మైనార్టీలు ఎన్నికల బరిలో నిలిచేందుకు అవకాశం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే రిజర్వేషన్లపై అధికార సొంత పార్టీ క్యాడర్లో కూడా భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఈ రిజర్వేషన్ల మార్పుతో తమ రాజకీయ తలరాతలు తలకిందులు అయ్యాయని వారు గుర్రు మీదున్నారు. ఆరు గ్యారంటీలతో పాటు రిజర్వేషన్లతో తమను మోసం చేసిన కాంగ్రెస్కు కాకుండా బీఆర్ఎస్కు ఓటు వేయాలని నిర్ణయించుకున్నట్లు స్థానికంగా చర్చ జరుగుతుంది. మరోవైపు కాంగ్రెస్ సొంత పార్టీ క్యాడర్లో రెబల్స్ బెడద తలనొప్పిగా మారింది. ఇన్ని అడ్డంకుల మధ్య కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఎవరికి టికెట్లు కేటాయిస్తాయో వేచి చూడాలి. ఆందోల్ జోగిపేట రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో మున్సిపాలిటీగా ఆవిర్భవించింది. అంతకుముందు నగర పంచాయతీగా ఉన్న జోగిపేట పట్టణం అందోల్ గ్రామాన్ని కలుపుకొని మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత అప్పటి అధికార పార్టీ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ ఆధ్వర్యంలో అందోల్ జోగిపేట మున్సిపాలిటీపై గులాబీ జెండా ఎగిరింది. ప్రస్తుతం అందోల్ జోగిపేట మున్సిపాలిటీలో ఇరవై వార్డులు ఉండగా మున్సిపల్ చైర్మన్ స్థానాన్ని జనరల్ స్థానానికి కేటాయించారు. అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో పదహారు వేల నాలుగు వందల యాభై మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో మహిళలు ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు మంది, పురుషులు ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంది ఓటర్లుగా ఉన్నారు. ఇది ఇలా ఉంటే మున్సిపల్ పట్టణ ప్రజలు మాత్రం ఏ పార్టీకి పగ్గం కడతారో వేచి చూడాల్సిందే.
జిల్లా ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో ఇరవై వార్డులు ఉన్నాయి. ఆ ఇరవై వార్డులో అధిక సంఖ్యలో కొన్ని వార్డులలో ముస్లింలు ఉన్నారు. ఒకటో వార్డుల, పద్దెనిమిది వార్డుల, పదిహేడు వార్డుల, ఈ మూడు వార్డుల ముస్లింలు నిలబడి గెలవద్దని చెప్పేసి రిజర్వేషను ఎస్సీ ఖరారు చేయించారు ఉన్న ప్రభుత్వం. ఒకటో వార్డు, పద్దెనిమిదో వార్డు, పదిహేడు వార్డు ఎస్టీ ఎస్సీ ఖరారు చేసి పడేసిండు. అయినా కానీ మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులం అందరం కలిసి ఇరవై వార్డులో తిరిగితే ప్రజలు అధిక సంఖ్యలో ఒకటై మీ మైనారిటీలకు చాలా అన్యాయం జరిగింది. ఆందోల్ జోగిపేట పరిధిలో మైనారిటీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. మున్సిపల్లో మైనారిటీ నాయకులు కావద్దు, ఎలాంటి లబ్ధి పొందొద్దు అని చెప్పి ప్రభుత్వము కుట్ర పన్నింది. కావున మేము ఈసారి అందరం ఏకమై బీఆర్ఎస్ పార్టీని ఓటేయాలని అనుకుంటున్నామని చెప్తుర్రు. ఎక్కడ పోయినా బీఆర్ఎస్ పార్టీ చెప్తుర్రు. రాబోయే సమయంలో ఎలక్షన్ తర్వాత డెఫినెట్లీ మున్సిపల్లో బీఆర్ఎస్ కైవసం చేసుకుని చెప్తున్నాను.
जोगीपेट के मुसलमान, तमाम मुसलमान लोगों से गुजारिश करता हूँ कि हमें एक वक्त ऐसा आया हुआ है कि आज पहली बार हम पैदा हुए जब से आज तक चालीस साल से आज ये हुकूमत आज तक भी देखते हुए आ रहे हुए हैं। कांग्रेस की चाल ऐसी है, जब तक जान इंसान की निकाल नहीं देते जब तक पता नहीं चलता। आज हमें अफसोस करना है और सोचने के सोचने की भी ज़रूरत है कि एक भी एक भी टिकट मुसलमानों के लिए फेवर में नहीं आई है, लेकिन आज भी हमारे मुसलमान भाई यहाँ कोई भी इसके लिए आवाज़ उठाने के लिए राज़ी नहीं है। ऊपर हमारा एम एल ए बोल के तुम लड़ रहे हैं, हमारा एम एल ए बोल के हम लड़ रहे हैं, ये सब एक होके आज क्या करे, मुसलमानों का चैप्टर ही क्लोज कर दिए। आज किसके बारे में तुम एक्सेप्ट करना चाह रहे, आज किसके वास्ते लड़ना चाह रहे तुम? पूरा वोट नहीं डाल के घर में बैठ गए तो हो जाता ना भाई। क्या मुसलमान सियासत नहीं करना चाहिए क्या? योगी का राज जो है सो आज तेलंगाना के अंदर हमारे एम एल ए साहब जो लोग यहाँ पे कर रहे हैं, सोचना चाहिए आप लोगों को। एक एक मुसलमान घरों में बैठ के हम उसको जिता देते, हम इसको करते, वो करते, ये करते, यहाँ तक कि हमारे मुसलमान ख़वातीन भी अंदर घरों में बैठ के तैयार हो गए थे। मगर आज वही ख़वातीन आ जाओ, पूछो एम एल ए साहब से सवाल करो, क्या हमारे मुसलमान वोट बैंक नहीं है? हमारे उस मुसलमानों का वोट बैंक आपको नहीं चाहिए? मैं सभी मुसलमानों के लिए हाथ जोड़ के विनती करता हूँ, आप तमाम मुसलमान हजरात से गुजारिश करता हूँ, ख़वातीन से भी गुजारिश करता हूँ कि वोट आप जिनको डाल रहे हैं सोच समझ के वोट डालो, क्योंकि आज हमारे को इतना गिरा नीचे गिरा दिए कि एक हम गंदी नाली के कीड़े के तरह हमारे को उस मोरी में फेंका गया है। क्या हम उस मोरी में जाके हाथ डाल के निकालेंगे? अरे हज़ारों के हज़ार रुपए की नोट भी अगर मोरी में गिरे तो हमने हम नहीं निकालते। हमारी वो कौम है, आज हमारे को वो मोरी के नीचे निकाल जाके उस मोरी के अंदर फेंका गया है। शर्म करो थोड़ा तो भी, आप लोगों को शर्म आना चाहिए। एक जना एक एक लीडर भी मुसलमान का बात करने के लायक नहीं है, मगर बड़े बड़े बातें करने के लिए तो मौजूद है सामने लड़ने के लिए। अगर तमाम मुसलमानों से, ख़वातीन से, जोगीपेट के जितने भी आंदोल जोगीपेट मुसलमान से लगाए, पार्टी के वास्ते लगाए, कांग्रेस पार्टी में पूरे जितने भी मुसलमान हैं कांग्रेस की पार्टी की तरफ से उन लोगों आप ज़िंदगियाँ बर्बाद कर लिए, अपने घर बर्बाद कर लिए, बीवी बच्चों को माँ बाप को दूर करके नहीं बोले तो भी हमारे साहब है, हमारे साहब है, हमारे साहब ये करते हैं, हमारे साहब वो करते, क्या करे तुम्हारे साहब, लेके जाके मोरी में डाल दिए। वो मोरी में से उठ के नीचे आ, अगर बाहर आ गए तो तुम्हारे को कौन पहचानते, ये गंदी निकलने के कीड़ा है बोल के निकाल के फेंक देते। वो मकाम पे तुम्हारे को ला के ठहरा करे। लिहाजा तुम सोचो ये सही है गलत है। मैं तमाम मुसलमानों को बोल रहा हूँ, मैं एक पार्टी से पार्टी बेस में नहीं ला नहीं ला रहा हूँ, पार्टी के बेस में बात नहीं कर रहा हूँ, सिर्फ हमारे मज़हब के बारे में बात कर रहा हूँ। हमारे लिए क्या करे, हमारे मुसलमानों के लिए जोगीपेट के अंदर, आंदोल जोगीपेट के अंदर क्या करे, थोड़ा तो भी सोचो। कि हाथ में था तो सब रिजर्वेशन कर दिए, फंक्शनल क्या को नहीं कर रहे? अच्छे अच्छे काम करो भाई, किसको करना है? बिल्डिंग ले जाके आंदोलन में करे, जोगीपेट को पूरा जीरो कर दिए। एक तरकारी बेचने के लिए आया तो यहाँ पे काम नहीं मिल रहा, पब्लिक परेशान है आज जोगीपेट के अंदर। इसके जिम्मेदार कौन होते हैं?